దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం సామెతలు పదమూడు అధ్యాయం పదిహేడవ వచనం. నమ్మకమైన రాయబారి ఔషధం వంటివాడు. చూడండి, ఈ లోకంలో మనం చూస్తున్నట్టయితే కుటుంబంలో కానివ్వండి, బంధువుల మధ్య, అలాగే స్నేహితుల మధ్య, అలాగే వర్క్ చేసే దగ్గర, ఇంకా సభ్య సమాజంలో మనము ప్రతి ఒక్కరి దగ్గర నమ్మకముగా ఉండేవారిగా ఉండాలి. మరి అలాగే మన విషయంలో కూడా ఇతరులు నమ్మకంగా ఉండేవారిగా ఉండాలి. దేవుడు ఈ లోకంలో మనుషుల నుంచి బలులు అర్పణలు కోరటం లేదు, కానీ నీతి న్యాయం కలిగి నడుచుకోవాలని, యథార్థముగా సత్యము కలిగి నమ్మకముగా జీవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నారు. మరి మనిషికి మనిషికి మధ్య ఉండే నమ్మకం విషయంలో మనం చూస్తే ఒకరు నమ్మకంగా ఉంటే ఇంకొకరు మోసం చేసేవారుగా ఉంటున్నారు. అయితే మనుషుల ద్వారా ఎన్నిసార్లు మనం మోసపోయినప్పటికీ దేవుడు అంటున్నారు కదా, మనుషుడు నమ్మదగిన వాడిగా లేనప్పటికీ నేను నమ్మదగిన దేవుడను అని ప్రభు సెలవిచ్చారు. మరి మోషే గారిని చూసినట్టయితే మోషే గారు దేవుని ఇల్లంతటిలో నమ్మకంగా ఉన్నాడు. మోషే గారికి దేవుడు ఏదైతే ఆజ్ఞాపించారో అది మోషే చేశారు. కాబట్టి మోషే గారి గురించి దేవుడు గొప్ప సాక్ష్యం ఇచ్చారు. అలాగే ప్రభు యేసుక్రీస్తు వారు కూడా ఈ లోకానికి వచ్చి తండ్రి తనకు అప్పగించిన పని భూమి మీద సంపూర్ణంగా నెరవేర్చారు. దానిని బట్టి మరి ఆయన కూడా దేవుని ఇల్లంతట్లో నమ్మకంగా ఈ లోకమందు జీవించారు. కనుక మనకి ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పటికీ, ఎలాంటి పరిస్థితుల్లో మనం వెళ్తున్నప్పటికీ, మనుషులు మనల్ని మోసగించినప్పటికీ, మనుషులు మన యందు నమ్మకంగా లేనప్పటికీ, ఎలాంటి పరిస్థితుల్లో నీవు ఉన్నప్పటికీ మరణము వరకు కూడా దేవుని యందు నీవు నమ్మకము కలిగి జీవించేవారిగా ఉండాలి. నమ్మకం అనేది, మరి నమ్మకత్వము అనేది ఒక మంచి గుణలక్షణం. ఆ లక్షణము అందరిలో ఉండదు, కొందరిలో మాత్రమే ఉంటుంది. ఆ నమ్మకమైన వారికి దేవుడు మరి దీవెనలు మెండుగా ఇస్తారు. అంతేకాదు, నమ్మకమైనటువంటి వారికి నేను జీవిక జీవ కిరీటం ఇచ్చేదనని కూడా దేవుడు వాగ్దానం చేశారు. కనుక మరి దేవుని యొక్క విషయంలో మీరు నమ్మిక ఉంచండి, ఆయన యొక్క మహిమను చూస్తారు. అంతేకాదు, మీరు నమ్మకంగా ఉన్నప్పుడు గొప్ప సాక్ష్యము ఈ భూమి మీద దేవుడు మోషే గారికి ఎలాంటి సాక్ష్యం అనుగ్రహించారో అలాంటి సాక్ష్యము మీకు కూడా దేవుడు అనుగ్రహిస్తారు. ప్రార్థన. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తముతో కడిగి పరిశుద్ధపరిచి పవిత్రపరచండి నాయనా. వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి. ఈ యొక్క మాటలు వారి హృదయంలో ఫలింపచేయండి. నమ్మకమైనటువంటి ప్రజలుగా వారు జీవించుటకు సహాయం చేయండి. మోసపూరితమైన అయ్యా తన ఆలోచనలు, తలంపులు, అటువంటి క్రియలు వారి నుంచి తీసివేతండి. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రం. నీ బిడ్డలకు ఏదైతే అవసరత కలిగి ఉంటున్నారు ఈ సమయం మందు, అది యేసునామములో వారికి దయచేయండి. వారికి ఉన్న అనారోగ్య సమస్యలను పోగొట్టి ముట్టి స్వస్థపరచండి. సాతాను శోధన నుంచి విడిపించండి, కాపాడండి ప్రభా. నీ బిడ్డలు చేసుకునే వర్క్లో కానీ, వారి వ్యాపారంలో, వారి ఉద్యోగాల్లో, సమస్త విషయాల్లో మీరు తోడుగా నీడగా ఉండండి. ఈ దినమంతా వారికి ప్రత్యేకమైన నీ సన్నిధిని తోడుగా ఉంచండి. నెమ్మది, శాంతి, సమాధానమును అనుగ్రహించండి. వారి వేటి కొరకైతే నీ సన్నిధిలో దివారాత్రములు ప్రార్థిస్తున్నారా, ప్రార్థన ఆలకించి వారి ప్రార్థనకి జవాబు అనుగ్రహించమని, బిడ్డలను ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.